హలో అండి, welcome to my channel. Beautiful angels కోసం మరో సరికొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఉగాది స్పెషల్ ఆఫర్స్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. వీడియోలో మీకు gold copy designs and discount ప్రైజెస్తో పాటుగా బ్యూటిఫుల్ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూసేసేయండి, అప్పుడే మీకు డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట. అండ్ ఈ వీడియోలో బ్యూటిఫుల్ జ్యువెలరీ అండి, అతి తక్కువ ప్రైజెస్లో మన పేజ్లో మాత్రమే దొరుకుతుంది. మీరు కంపేర్ చేసి చూడొచ్చు, ఈ ప్రైస్లో అయితే మార్కెట్లో ఎక్కడా కూడా దొరకదు. అండ్ ఈ కలెక్షన్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ పగడాలు విత్ ఎమరాల్డ్స్తో మేక్ చేసినటువంటి బ్యూటిఫుల్ చైన్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వచ్చేసింది. అండ్ కాస్ట్ కూడా కంపేర్ చేయండి, చాలా చాలా రీజనబుల్ అండి. మీకు తెలుసు మన పేజ్లో ఎంత రీజనబుల్గా ఉంటుంది అనేసి. అండ్ క్వాలిటీ ఆల్సో అండి, మంచి క్వాలిటీలో బెస్ట్ ప్రైస్లో ఉందన్నమాట. At the same time Ugadi festival offer sale అనేది రన్ అవుతుంది మన ఛానల్లో. స్కిప్ చేయకుండా చూసేసేయండి, అప్పుడే మీకు మోడల్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వీడియోలో కొన్ని అయితే రీస్టాక్ అనే ఐటమ్స్ అనేవి ఉన్నాయండి, కొన్ని అయితే న్యూ మోడల్స్ ఉన్నాయన్నమాట. అండ్ కంపేర్ చేసి చూసినట్లయితే లాస్ట్ వీడియోస్లో కంటే కూడా ఇప్పుడు ఇంకా బెస్ట్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ సెట్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ పర్ల్ చైన్స్ అండి, విత్ పెండెంట్ సెట్ కూడా వచ్చేసింది చూడండి. ఈ పెండెంట్స్ రిమూవబుల్, మీరు వేరే సెట్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు మీ దగ్గర ఉన్న చైన్స్కి. అండ్ బ్యూటిఫుల్ ఇన్విజిబుల్ చైన్స్ అండి, చూసుకోవచ్చు మీరు ఇక్కడ కలర్ కాంబినేషన్స్ కూడా. మీకు కెంపుతో కావాలంటే ఇలా ట్రై చేయండి, కుందన్తో కావాలంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. అండ్ బ్యూటిఫుల్ లోటస్ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇన్విజిబుల్ చైన్స్లో మన దగ్గర ఉన్న మోడల్స్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ అండి, compare to the local market. And also quality also చాలా బెస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు, ఎందుకంటే మన సర్వీస్ అనేది అంత జెన్యూన్గా ఉంటుంది. At the same time within 24 to 48 hours లోపలే మీ ప్రొడక్ట్ అనేది డిస్పాచ్ అయిపోతుంది అనమాట. ట్రాక్ డీటెయిల్స్ కూడా 72 అవర్స్ లోపలే ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్న ఐటమ్స్ అండి, ఈ వీడియోలో చూపించే ఐటమ్స్ అన్నీ కూడా. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూసుకున్నట్లయితే బిగ్ సైజ్లో విక్టోరియన్ ఫినిషింగ్లో వచ్చేసింది చూడండి, just for 1150 rupees free shipping. And cash back offers ఏంటి అనేసి అనుకుంటున్నారా? క్యాష్ బ్యాక్ ఆఫర్ వచ్చేసి 200 రూపీస్ క్యాష్ బ్యాక్ ఆఫర్ అండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, మీరే విన్ అవ్వచ్చు కదా. 200 రూపీస్ అంటే మీరు ఏదైనా సరే ఒక ఐటమ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర హిప్ బెల్ట్ అనేది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. సో హిప్ బెల్ట్ కూడా మీరు 200 రూపీస్లోనే తీసుకోవచ్చు అనమాట. అంత రీజనబుల్లో ఉంటాయి. 200 రూపీస్ అంటే ఏమి చిన్న అమౌంట్ కాదు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి క్యాష్ బ్యాక్ గెలుచుకోవడానికి. ఎలా అంటే సింపుల్ ప్రాసెస్ అండి. ఈ వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మీకు అక్కడ ఒక నెంబర్ వస్తుంది. ఆ లైక్ నెంబర్తో పాటుగా మీకు ఈ కలెక్షన్ ఎలా అనిపించింది, ఫర్ సపోజ్ మీరు ఆల్రెడీ పర్చేస్ చేశారనుకోండి, మీకు సర్వీస్ ఎలా అనిపించింది, అట్ the same time ఆ ఐటెం క్వాలిటీ ఎట్లా అనిపించింది, ఇలా కామెంట్ చేయొచ్చు. లేదా అసలు మీరు పర్చేస్ చేయకపోయినట్లయితే ఇందులో ఐటమ్స్ ఎలా అనిపించాయి, కలెక్షన్ ఎలా ఉందనేసి కూడా కామెంట్ చేయండి. అండ్ 24 అవర్స్ ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టినట్లయితే ఆ స్క్రీన్ షాట్ చేసుకొని మీకు ఏదైనా ఐటెం నచ్చినట్లయితే బుక్ చేసుకోవడానికి కూడా మీరు ఆ 200 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది యూస్ చేసుకోవచ్చు అండి. ఉగాది వరకు నేను ఈ క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది రన్ అవుతుందండి. 200 రూపీస్ not only small amount కదా. సో ప్రతి ఒక్కరూ కూడా గ్రాప్ చేసుకోండి, యూజ్ చేసుకోండి. మీరే ఆ లక్కీ విన్నర్ అయితే అయిపోవచ్చు అనమాట. ఉగాదికి మీ ఇంటికి ఆ బ్యూటిఫుల్ క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది తీసేసుకోవచ్చు. అండ్ ఈ లాంగ్ చైన్ చూసుకున్నట్లయితే రూబీ అండ్ గుట్టపూసలు కాంబినేషన్లు వితౌట్ గాడ్ మోటివ్ అండి. ఎవరైనా సరే ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేకుండా అందరూ కూడా యూజ్ చేసే కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. And beautiful Krishna necklace set అండి. చౌకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ నెక్లెస్ సెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ జీజే ఫినిషింగ్లో బ్యూటిఫుల్ బుటాస్ అండి. రూబీ అండ్ జీజే కాంబినేషన్. మీకు రూబీ కావాలంటే రూబీ తీసుకోవచ్చు, ఎమరాల్డ్ కావాలంటే ఎమరాల్డ్ తీసుకోవచ్చు. అండ్ ఏ కాంబినేషన్ ఆ కాంబినేషన్ హిట్ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చేంజబుల్ స్టోన్స్తో మేక్ చేసినటువంటి జేజే పాలిష్ నెక్ సెట్ అండి. ఆ మిడిల్ స్టోన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. చౌకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ నెక్లెస్ సెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. లెంత్ అనేది మీరు మీకు సరిపడే విధంగా కొంచెం బ్రాడ్ నెక్ ఉన్నా సరే ఈజీగా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రూబీ అండ్ సీజెడ్ కాంబినేషన్లో ఒక స్మాల్ నెక్ సెట్ అండి. చాలా బాగుంది కదా, ఎస్పెషల్లీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ కిడ్స్కి కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మోజోనా స్టోన్స్తో మేక్ చేసినటువంటి మెహందీ పాలిష్ చైన్ అండి. కాస్ట్ కూడా యాడ్ చేశాను, సేమ్ కాస్ట్ ఉంటుంది. సింగిల్ రూపీ కూడా మీరు ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా న్యూ లాంచ్, న్యూ మోడల్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా రీజనబుల్లో ఉంది. సింగిల్ రూపీ కూడా మీరు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పే చేయాల్సిన అవసరం లేదండి. All over India free shipping available. And వీడియోలో చూపించే ఏ ఐటమ్స్ అయినా సరే, ఎన్ని ఐటమ్స్ అయినా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒకే ఐటమ్ 10 పీసెస్ కావాలన్నా సరే నేను ప్రొవైడ్ చేస్తాను. And all over India free shipping available. And COD option అయితే లేదండి, చాలాసార్లు చెప్తున్నాను, బట్ మళ్ళీ కొంతమంది వీడియోని కంప్లీట్గా చూడట్లేదేమో నాకైతే తెలీదు. సో మళ్ళీ తీసుకొచ్చేసి సిఓడి ఉందా మ్యామ్ అనేసి అడుగుతున్నారు. మీ ఎలాంటి భయం అనేది లేకుండా వితిన్ 6 to 7 working days లోపల మీరు ఆర్డర్ చేసుకున్న ప్రోడక్ట్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారండి. 100% మీకు ఐటమ్ అనేది రిసీవ్ అయిపోతుంది. ఇన్ కేస్ ఏమైనా మీ యొక్క ఐటమ్ ఎక్కడైనా స్ట్రక్ అయినా లేకపోతే ఎక్కడైనా హోల్డ్లో ఉన్నా సరే నేనైతే క్లియర్ చేస్తాను. మీకు ఐటమ్ అనేది 100% మీకు డెలివరీ అయిపోతుంది. ఇన్ కేస్ ఎనీ ఇష్యూస్ ఉన్నా సరే వితౌట్ విత్ ఓపెనింగ్ వీడియోతో మీకు ఎక్స్చేంజ్ are return అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే లార్డ్ కృష్ణ హారం అండి, న్యూ లాంచ్ ఐటమ్. ఇందులో ruby and emerald both combinations ఉన్నాయండి. మీకు రూబీ కావాలంటే రూబీ తీసుకోండి, ఎమరాల్డ్ కావాలంటే ఎమరాల్డ్ తీసుకోండి. సో టుడే కలెక్షన్ అయితే చూసారు కదండి, మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను. మీ కలెక్షన్.